మేడం గారు, ఝాన్సీ లక్ష్మమ్మ గారు మాకు పెన్షన్ ఇస్తున్నారు, మాకు రేషన్ ఇస్తున్నారు, అన్నీ మా దగ్గరికి వస్తుంది. ఝాన్సీ అమ్మ గారు గెలాలి.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న, ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన.
కేకే రాజు గారు ఇంటికి వచ్చి మాకు ఏది కావాలి, ఏంటి ఉన్నది, రోడ్లు బాగున్నాయా, శుభ్రంగా ఉన్నాయా అనేసి ప్రతిదీ కూడా క్లియర్గా అడుగుతుంటారు. రేషన్ వచ్చిందా లేదా, పింఛని వచ్చిందా లేదా, ముసలోళ్ళకి పింఛని ఇస్తున్నారు, టైం టైంకి రేషన్ ఇస్తున్నారు. 1వ తేదీన ఎంతో బాధపడేవారు పింఛనీ కోసం, వాళ్ళకి కూడా చక్కగా పింఛని ఇస్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు. మాకు మళ్ళీ మళ్ళీ అలాగే కావాలని కోరుకుంటున్నాం.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న, ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే.
నీళ్ళు బాగా వస్తున్నాయి, మాకు అన్ని కరెక్ట్గా వస్తున్నాయి. ఝాన్సీ గారికి మా ఓటు. ఝాన్సీ గారికి మా ఓటు. బొత్స ఝాన్సీ గారికి మా ఓటు.